సిద్ధ విద్యార్థుల నడవడిక క్రమం 4. పూర్వం నుండి మూఢముగా నమ్మి చేయుచున్న అన్ని విధములైన అనాచారములు అనగా మత సంబంధమైన నమ్మకము ననుసరించి చనిపోయిన వారికి అంత్యక్రియలు జరుపుట, స్త్రీ ప్రసూతి కాలమున అవివేకముగా ఆధారము లేని విశ్వాసంతో అశుద్ధి శుద్ధి అనుష్ఠించుట, అతి కష్టం అధిక ధన వ్యయంతో కూడిన బుద్ధి లేని మంత్రములు తంత్రములు నిర్వహించుట విడిచిపెట్టవలెను. మన లోపలనే ఈశ్వరుడై ఉన్న జీవుడు వాయువై ద్రావకం లేక ద్రవ రూపంలో బయటకు పోయి నశింపకుండా చేయుటకు పైకి కిందకు నడిపించి మన లోపలనే పైన స్థితి చేసుకుని ఉన్న ఈశ్వరునితో లయమగునట్లు చేయవలెను. ఈశ్వర సేవ అనినా ఇది అయి ఉన్నది. అట్లు జీవుడు ఈశ్వరుడు ఐక్యమైన ఇదియే జీవేశ్వరుడు ఐక్యమై ఉన్నది. కావున మనము ఎల్లప్పుడూ మనము ఏ పనులో ఉన్నను జీవుడట్లు అధోగతి మార్గమును బయటకు పోకుండా మన లోపలనే పైకి కిందకు నడిపించి ఉండవలెను. 5. స్త్రీలు బహిష్ట అయినప్పుడు, ప్రసవించిన సమయమునందు, పెళ్ళిళ్ళు, చావులు మొదలైన సందర్భములందు అనుసరించు మైలు అశుద్ధిని పోగొట్టుకొనుటకు హిందువుల్లో తక్కువ జాతి అని చెప్పబడు చాకలి తెచ్చిన బట్టలు ధరించు ఆచారం పూర్తిగా విడిచిపెట్టవలెను. ఆ బట్టలను తక్కువ జాతికి చెందిన అనేక స్త్రీలు ధరించినవై ఉండవచ్చునని స్మరణలో ఉండవలెను. అటువంటి బట్టలను ఉతికి చాకలి స్త్రీ తెచ్చి ఇచ్చిన అవి మైలును తొలగించి బట్టలుగా నమ్ముట చాలా ఆశ్చర్యకరం కాదా? కేరళలో బ్రాహ్మణులు తదితర జాతి జనులు వారి తండ్రి గాని తల్లి గాని బంధువు గాని చనిపోయిన కారణమున వారికి కలిగిన మైలు నుండి విడుదలవుటకు వారికన్నా తక్కువ జాతి అని తలంచిన చాకలి స్త్రీలు తెచ్చి ఇచ్చిన బట్టలను ధరించి స్నానం చేసో లేక వాటిపై నడుచుటయో చేసి వారి మైలును పోగొట్టుకొందురు. ఈ అంశము నుండి ఆ స్త్రీ యొక్క చాకలి జాతి అన్ని జాతుల్లో అత్యున్నత జాతి అని మనము చెప్పుకొనవలసి ఉన్నది. హిందువుల్లో ఆచారవంతులై మంత్రములు తంత్రములు యొక్క తెలివి వారికే కలదని అభిమానించి ప్రవర్తించే బ్రాహ్మణులు వివిధ జాతులుగా విభజింపబడి ఉన్న తదితర జనులు అన్ని జాతుల కన్నా తక్కువ జాతిగా తలంచియున్న చాకలి స్త్రీ ఆ విధముగా బట్టలు తీసుకొని వచ్చి ఇయ్యని ఎడల వారు శుద్ధి అగుట లేదని స్పష్టమైనది. ఇది బుద్ధి లేకుండా అవలంబించుచున్న ఆచారమై ఉన్నది. కాబట్టి ఒక స్త్రీ ప్రథమముగా ఋతుమతి అయినప్పుడు ఈ క్రింద తెలిపిన ప్రకారము చేయవలెను. ఈ సందర్భమున మొట్టమొదట చేయవలసింది 101 బిందెల నీరు ఆ స్త్రీ యొక్క నెత్తిపై పోయవలెను. కానీ అట్లు చేయుటలో ఆ స్త్రీ యొక్క స్వశక్తి స్థితిని అనుసరించి చేయవలెను. ఆమె స్థితి ఏదైనప్పటికీ 101 బిందెల నీరు మించకూడదు. రజస్వల స్థితిని పొందిందనిన పుష్పించినదని అర్థము. అందుచేత ఆమె పుష్పవతి అయినదని అందురు. చెట్లు పుష్పించినదే పండ్లు కలుగని రీతి స్త్రీ రజస్వల స్థితి పొందనిదే గర్భం ధరించుట కలుగదు. కావున బహిష్ట అయిన సమయంలో వారిని దూరంగా ఉంచకూడదు. కాబట్టి మొట్టమొదటిసారి బహిష్ట అయినప్పుడు పైన చెప్పిన ప్రకారం నీరు పోసి ఆ తరువాత 3 తులముల కొబ్బరి బెల్లము గాని తాటి బెల్లము గాని పొడి చేసి కలిపి వారికి ఇవ్వవలెను. తరువాత ప్రతి నెలా కలుగు బహిష్ట సమయంలో వారు అశుద్ధి అయిన వారనే అభిప్రాయంతో వేరుగా ఉంచకూడదు. బహిష్ట వలన కలిగిన అశుభ్రం పోవుటకు స్నానం చేసి శుభ్రమై అందరితో కలిసి ఉండవలెను. స్త్రీలు బహిష్టకాలము వారిని వేరుగా ఉంచునట్టి అవివేకం చేతనే ఉన్నది. ముట్టు రక్తము బయటకు వచ్చినప్పుడే స్త్రీ బహిష్ట అయినట్లు తెలియబడుచున్నది. ఆ రక్తము జడము లోపల నుండియే వచ్చినదని అందరకు తెలియను. ఆ రక్తము అశుద్ధి అయిన ఎడల అది జడము లోపల ఉన్నప్పుడు అశుద్ధి అయి లేదా? నాలుగవ దినమున స్నానం చేసినా వారు శుద్ధి అవుతారని చెప్పుట అవివేకము కాదా? అది లోపల ఉన్నప్పుడు వారు మైలుపడిదరనే సాకు మీద వారిని వేరుగా ఉంచుట లేదు. అంతేకాక ముట్టు రక్తము యొక్క మిగులు భాగము ఇంకా లోపలనే ఉన్నది. అప్పుడు కూడా వారు అశుద్ధి అయి ఉండురని ఆలోచించబోరు. నాలుగవ దినం స్నానం చేసిన తర్వాత వారు అందరితో కలిసి ఉండుటకు అనుమతించెదరు. కానీ ఆ ముట్టు రక్తం నాలుగో దినం తర్వాత కూడా బయటకు వచ్చుట అగును. అట్లు బయటకు వచ్చుట అగుటకు కొందరు 7-8 దినములు, మరికొందరు 10-15 దినములు పట్టును. అప్పుడు కూడా వారి అశుద్ధిని ఎంచకుండా వారిని వేరుగా ఉంచుట లేదు. అంతేకాక శ్వేతో ప్రవాహమునకు వ్యాధి ఉన్నది. అది రక్త ప్రవాహమున వ్యాధిగా ముదిరి బహిష్ట సమయమున రక్తము వచ్చే మార్గము ద్వారానే ఆ రక్తము కూడా వచ్చును. ఆ కాలంలో కూడా వారు మైలుపడినారనే అభిప్రాయంతో వారిని వేరుగా ఉంచుట లేదు. కానీ ఇటువంటి వ్యత్యాసంలో ఉన్న అనాచారములు హిందూ మతస్థులమని చెప్పుకుని వారిలోనే ఉన్నవి. క్రైస్తవ మతస్థులు, మహమ్మదీయ మతస్థులు అవి పాటించుట లేదు. వారిలో ఆ స్త్రీలు బహిష్ట అయినట్టు తెలుసుకుని వెంటనే స్నానం చేసి తక్కిన వారితో కలిసిపోయి ఉండెదరు. అటువంటి వారు తీపి తినుబండరములు, రొట్టె మొదలైనవి తయారు చేసి అమ్మెదరు. మనము వారు తయారు చేసిన ఆ తీపి తినుబండరములను ఇతర తినుబండరములు ముట్టుకొని కొని ఇతరులకు ఇచ్చెదము. అటువంటప్పుడు కూడా అశుద్ధి లేదు. కేరళ కానీ ఇతర ప్రదేశంలో క్రైస్తవులు, మహమ్మదీయులు అతి స్వేచ్ఛగా హిందువులతో కలిసి ఉండెదరు. కానీ కేరళలో మాత్రం వారు అపవిత్రులుగా ఎంచెదరు. అయినప్పటికీ అట్టి వారి స్త్రీలు తయారు చేసిన టీ తినుబండరములు మైలుపడినట్లుగా ఎంచరు. కానీ హిందువులమని అభిమానించుకునే వారి తల్లి గాని, సోదరి గాని, భార్య గాని, కూతురు గాని బహిష్టైనప్పుడు చిరిగిన కంబలి గాని, గోనె గాని, చిరిగిన చాప గాని ఇచ్చి వారి ఇంటి లోపలకు రాకూడదని వారి నీడ కూడా కనబడకూడదని చెప్పి ఇంటి వాకిట్ల పరుండి ఉండినట్లు చేసెదరు. ఇది ఎటువంటి అర్థం లేకుండా ఏర్పరిచిన మూఢాచారమై ఉన్నది. ఇది బుద్ధి జ్ఞానం వివేకం లేకుండా చేసిన అనాచారమని తెలియచున్నది. దానిని బహిష్టి అని చెప్పుట కూడా తప్పై ఉన్నది. అది త్రిపురిగా చెప్పవలెను. స్త్రీ బహిష్టి అయినప్పుడు ఆమె త్రిపుర సుందరి అవుచున్నది. త్రిపురము అనగా మూడు పురములు. అవి సత్వరజస్తమోగుణ తామసములై ఉన్నవి. రక్తము ఈ మూడు పురముల నుండి కాంతితో బయటకు వచ్చిన శక్తి అయి ఉన్నది. ఆ కారణం చేతమే రక్తము శక్తి అని చెప్పిదరు. కావున రక్తము నష్టపడినప్పుడు శక్తి కూడా నష్టపడిపోవును. కాబట్టి రక్తము లేక శక్తి పరిపూర్ణమైన శక్తితో పొంగి విజృంభించి సత్వము రజస్సు తామసములయ్యున్న మూడు పురములు భేదించి తెరచి బయటకు వచ్చుచున్నది. కావున బహిష్టు యొక్క చిహ్నముగా రక్తం బయటకు వచ్చి కనబడుచున్నది. కాబట్టి అట్టి బహిష్ట అయిన స్థితి త్రిపుర సుందరి అయిన స్థితిగా తెలుసుకొనవలెను. అట్టి స్థితిలో స్త్రీని వేరుగా దూరంగా ఉంచకూడదు. వారికి మంచి ఆదరణ ఇచ్చి వారి జడమునైనను కదిలించవలసిన అవసరం లేని పూర్తి విశ్రాంతి ఇచ్చి వారిని సంతోషముగా ఉంచవలెను. 6. సిద్ధ విద్య అభ్యాసాలయమును ఏర్పరచుటకు అనుమతి కావలసి ఉన్నడెల్లా ఉన్నత జాతికి చెందిన వారమని ఊహించిన వారు తక్కువ జాతికి చెందిన వారని ఊహించిన వారిని ఎటువంటి భేదం లేకుండా వివాహం చేసుకునవలెను. 7. సిద్ధ విద్యలో ఉపదేశం పొందిన వారు సిద్ధ విద్యలో ఉపదేశం పొందని వారిని వివాహం చేసుకోకూడదు. కారణము, ఉపదేశం పొందిన వారి శక్తి లోపలనే అణిగి ఉండును, పొందని వారి శక్తి బయట వ్యాపించుచుండును. వారి శక్తి అట్టుండుట వలన వారిద్దరి మధ్య ఆలోచింపదగిన భేదములు కలుగును. అవి రెండును ఒకదానికొకటి విరుద్ధమైన శక్తులగుట వలన వారి కలియుట చేత వారికి వివిధమైన వ్యాధులు కలుగుటకు కారణమవును. 7. సిద్ధ విద్యార్థి సిద్ధ విద్యార్థి కాని వారిని వివాహం చేసుకోవలసి వచ్చినప్పుడు సిద్ధ విద్యార్థి కాని వారికి సిద్ధ విద్యలో ఉపదేశం ఇచ్చిన తర్వాతనే వివాహం చేసుకొనవలెను. ఉపదేశం పొందిన స్త్రీ పురుషులు వివాహం వారిద్దరి ఇష్టంతో ఉన్నప్పుడు మాత్రమే వివాహం నిర్వహించవలెను. పూర్వము పూర్వీకుల యొక్క పవిత్ర సాంప్రదాయముగా తలంచి తాళి కట్టుట అనగా వధువు యొక్క మెడ చుట్టూ బంగారంతో చేసిన వస్తువు మంగళసూత్రం కట్టుట అనేది చేయకూడదు. వేదములు శాస్త్రముల ప్రకారము వివాహం 4 విధములై ఉన్నవి. అవి ఉత్తమము, మధ్యము, అధము, అధమాధములై ఉన్నవి. గాంధర్వం ఉత్తమ వివాహమై ఉన్నది. పాణిగ్రహణం మరియు స్వయంవరము మధ్యమ వివాహములై ఉన్నవి. తాళి కట్టుట అధమ వివాహమై ఉన్నది. తక్కిన వివాహములన్నీ అధమాతి అధమై ఉన్నవి. ఉత్తమ వివాహమైన గాంధర్వం ఇప్పుడు వాడుకలో లేదు. కావున మధ్యమ వివాహమును నిర్వహించవలెను. అది ఇట్లై ఉన్నది. సమాజంలో స్త్రీ తన యొక్క ఎడమ చేతితో తనకు ఇష్టమైన పురుషుని యొక్క కుడి చేతిని పట్టుకొనవలెను. లేదా స్త్రీ పురుషునకు పూలదండలు వేయవలెను. స్త్రీ పురుషునకు పూలదండ వేయవలెను. తిరిగి పురుషుడు కూడా అట్లే చేయవలెను. ఇది స్వయంవరమనబడును. తాళి కట్టుట అనాచారమును పూర్తిగా విడిచిపెట్టవలెను.
8. స్త్రీ పురుషుల ఇద్దరి మధ్య పూర్తి అంగీకారమున్నట్లయినా ఇతరమైన ఏ భేదము నుండినను వాటిని గురించి ఏమీ ఆలోచించకుండా వారిరువురకు వివాహం చేయవలెను. అన్ని కలయికలలో మనోసంబంధమైన కలయిక అతి ముఖ్యమైనది. 9. సిద్ధ విద్యలో ఉపదేశం పొందిన వారు వారి ఆత్మ యొక్క ఆదేశమునకు విరోధముగా ఏమీ చేయకూడదు. వారు రాగద్వేషములను విసర్జించవలెను. వారు సత్యమునకు అతిమిక్కిలి ప్రాముఖ్యత ఇచ్చి మర్యాద, శాంతము, సంతోషములతో కూడిన జీవితమును వహించవలెను. 10. సిద్ధ విద్య తీసుకుని వారు ప్రాణి ఏదైనప్పటికీ దాని యెడల అహింసాతత్వంతో ఉండి తనకు కలిగిన ఆపదలయందు, బాధలయందు, నష్టములయందు ధైర్యము, ఓర్పు, నిర్భయతో ఉండి లోక సర్వజన సమ్మతమైన సత్ప్రవర్తన అనుసరించి ఉండవలెను. 11. సిద్ధ విద్యలో ఉపదేశం పొందిన వారు వారికి అపకీర్తిని కలుగుజే ఏ పనిని చేయకూడదు. 12. సిద్ధ విద్యలో ఉపదేశం పొందిన వారు రెండు ఆయుధములు ధరించి ఉండవలెను. ఒకటి భయంకరమైన వేగంతో వచ్చి తగులు పిరంగి గుండెను సైతం నిష్ప్రయోజనం చేయగల బలమైన డాలును, మార్గములో అడ్డు వచ్చిన ఎడల హిమాలయ పర్వతమైనను ఒక దెబ్బతో రెండుగా చేయగల వాడి అయిన కత్తి ఉన్నది. అవి ధైర్యమనడి బలమైన డాలు, సహనమనడి వాడి అయిన కత్తి ఉన్నవి. తనను మహాకష్టములు ఎదుర్కొనినను లోకంలో ఇతరమైన ఏ ప్రాణికి ఎటువంటి కష్టము కలిగించకుండా తాను తలంచిన కార్యం నెరవేర్చుకుని ధైర్యమును కలిగి ఉండుట ఇందుకు ఉదాహరణము కలిగి ఉండుట. ఇందుకు ఉదాహరణ కృష్ణదాసు రామదాసు ఇంటికి పోవుట ఆవశ్యకమై ఉన్నది. ఆ కారణముగా ఎవరికినూ ఏమీ హాని జరగదు. కానీ రామదాసు కృష్ణదాసు ఇంటికి పోవుచున్నప్పుడు వారిద్దరకు అన్యోన్యత కలగకూడదనే దురుద్దేశంతో పక్కింటి వారు రామదాసుని త్రోసి కొట్టెదరు. అప్పుడు రామదాసు వారిని త్రోసి కొట్టకుండా బలవంతముగా వెనుకకు త్రోయబడిన అడుగును కృష్ణదాసు ఇంటి పోవుటకు ముందుకే వేయవలెను. తాను తన అడుగును స్వయముగా వెనుకకు వేయకూడదు. ఇదియే తాను కాపాడుకునే ధైర్యం యొక్క ఉపయోగము. వారు కొట్టిన దెబ్బలను, చేసిన త్రోపులను ఎటువంటి కోపము తాపము చెందకుండా సంతోషంతో వహించుటే తాను కాపాడుకున్న సహనం యొక్క ఉపయోగము. 13. సిద్ధ విద్యార్థులు ఏ విధమైన జూదములలో పాల్గొనకూడదు. చలనచిత్ర ప్రదర్శనముల వంటి అపవిత్ర వినోదములకు పోకూడదు. కోడిపందెం వంటి ఏ విధమైన పందెములలో జడమునకు హాని కలిగించి ఎటువంటి ఆటల క్రీడల్లో పాల్గొనకూడదు. కలహములు అల్లర్లు జరుగుచున్న చోటుల్లో ఉండకూడదు. 14. సిద్ధ విద్యలో ఉపదేశం పొందిన వారు వారు సిద్ధ విద్యను పొందకోరిక గల వారికి ఎవరికైనాను ఇవ్వచ్చును. కానీ కానీ రెండు మూడు నిబంధనలలో చెప్పిన చెడ్డ అలవాట్లను విడిచిపెట్టిన వారికే ఇయ్యవలెను. ఆ చెడ్డ అలవాట్లను విడిచిపెట్టిన వారికి ఉపదేశం ఇయ్యకూడదు. సిద్ధ విద్యార్థుల నడవడిక క్రమ నిబంధనలు సిద్ధ విద్యా అభ్యాసాలయము చెందిన వారికే ప్రధానముగా సంబంధించి ఉన్నది. సిద్ధ సమాజస్థులు, సిద్ధ విద్య అభ్యాసాలయము చెందిన వారు ఆ నిబంధనలను అనుసరించు వారికి మాత్రమే ఉపదేశం ఇయ్యవలెను. ఈ నిబంధనలను అనుసరించని సిద్ధ విద్యార్థులతో కూడా స్నేహము చేయకూడదు. 15. సిద్ధ విద్యార్థులు వారిలో ఏదైనా కొత్త నిబంధనను ప్రవేశపెట్టవలెనైనా ఆ చోటులో ఉన్న సిద్ధ విద్యార్థులు సాధ్యమైనంత వరకు ఇతర చోటుల్లో ఉన్న సిద్ధ విద్యార్థులను ఆహ్వానించి సమావేశపరిచి ఆ సమావేశంలో ఇందులో చెప్పబడిన నిబంధనలను విరుద్ధము కాని కొత్త నిబంధనలు ప్రవేశపెట్టి అనుసరించవచ్చును. రేపు 15 ఉంటాయి.